రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 32వ వచనం చదువుకున్నట్లయితే,
కాబట్టి
కాబట్టి
అష్షూరు రాజును గూర్చి
అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు,
అతడు ఈ పట్టణంలోనికి రాడు,
దాని మీద ఒక బాణమైనను
దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు,
ప్రయోగింపడు, ఒక కేడమునైనను దానికి
ఒక కేడమునైనను దానికి కనపరచడు,
కనపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బ
దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు.
ఈ పట్టణములో
ఈ పట్టణము లోపలికి రాక
తాను వచ్చిన మార్గము
తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగిపోవును.
తిరిగిపోవును. ఇదే
ఇదే యెహోవా వాక్కు. చాలండి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు మనం శ్రద్ధగా గమనించినట్లయితే ఇక్కడ చూడండి, దేవుని వాక్కండ ఒక రాజుతో మాట్లాడుతున్నాడు. చూడండి, రాజు ఎవరంటే హిజ్కియా అండి. ఎవరండి? అహాబు యొక్క కుమారుడైనటువంటి హిజ్కియా. చూడండి, హిజ్కియా రాజు యూదా దేశానికి రాజు అంట. దేనికి రాజు? యూదా దేశానికి రాజు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, యూదా దేశానికి రాజు ఉన్నటువంటి ఈ రాజు 25 సంవత్సరాల వయసులో, 25 సంవత్సరాల వయసులో చూడండి యూదా దేశానికి రాజుగా ఉన్నాడు. ఈయన 25 సంవత్సరాల వయసులో యూదా దేశానికి రాజుగా ఉండి 29 సంవత్సరాల పాటు ఏం చేశాడు? ఈ యూదా దేశాన్ని పరిపాలించాడు. ఏదండి? యెరూషలేమును చూడండి పరిపాలించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ సమయంలో చూడండి అక్కడ ఇశ్రాయేలీలకు కూడా చూడండి ఒక రాజు ఉన్నాడండి. ఆ రాజు ఎవరంటే హోషేయ. ఎవరండి? హోషేయ అనేటువంటి ఒక వ్యక్తి ఇశ్రాయేలు దేశానికి కూడా రాజుగా ఉన్నాడు. అయితే చూడండి, ఈ యూదా రాజు చూడండి అనేకమైన ప్రాంతాల్లో నమ్మకం ఉండేవాడంట. చూడండి, హిజ్కియా అంట దావీదు నడిచినటువంటి నడకలో నడిచాడంట. ఉన్నత స్థలాన్ని, బలిపీఠాన్ని, సమస్తాన్ని చూడండి, అన్యులు ఉన్నటువంటి అన్ని దేవతల యొక్క బలిపీఠాల సమస్తాన్ని పడవేశాడంట. పడవేసి చూడండి దేవుని యందంట నీతిమంతుడిగా జీవించాడంట. ఎలా ఉన్నాడండి? దేవుని యందు నీతిమంతుడిగా నడిచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు చూడండి యథార్థంగా జీవించాడంట. ఎవరండి?
ఎవరు? హిజ్కియా రాజు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలా చూడండి నడిచి అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని పలగొట్టి మోషే చేసినటువంటి ఇత్తడి సర్పాల్ని చిన్న భిన్నం చేసి చూడండి అక్కడ ఉన్నటువంటి సమస్తాన్ని తొలగించంట. ఈ పూర్వీకులు రాజులందరిలో చూడండి హిజ్కియా వారికంటే ఘనుడుగా ఉన్నాడంట. ఆ రాజులందరికంటే ప్రత్యేకంగా ఉన్నాడు. ఎవరు? హిజ్కియా రాజు. ప్రియమైన సహోదరి, తన భక్తి చూడండి ఎంతో ఘనమైందండి. హిజ్కియా రాజు చూడండి ఏ దేశం మీద పోయినా కానీ, చూడండి ఏ రాష్ట్రం మీద పోయినా కానీ, చూడండి ఎక్కడ పోయినా కానీ ఆ దేశాన్ని అంట దేవుడు అంట ఆ హిజ్కియా రాజుకి అప్పగించాడంట. ఎందుకంటే హిజ్కియా రాజుకి దేవుడు ఏం చేసేవాడంట? తోడుగా ఉండేవాడంట. అలాంటి చూడండి హిజ్కియా రాజు ఏం చేశాడంటే అష్షూరు రాజుని ఎదిరించి చూడండి అక్కడ ఉన్నటువంటి గాజా పట్టణంలో అంట అక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి సమస్త కాపర్ల గుడిసెలు అందే కానీ, ప్రాకారములు అందే కానీ, పట్టణం అందే కానీ, అక్కడ ఉన్న ప్రతి ఒక్క చోట అంట అతను అక్కడ ఉన్న ఫిలిష్తీయుల్ని ఓడించాడంట. ఏం చేశాడు చూడండి, దేవుడు హిజ్కియాకి ఏ ప్రాంతానికి పోయినా, ఏ పట్టణానికి పోయినా, ఏ దేశానికి పోయినా కానీ హిజ్కియాకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన దేవుని ఎదుట దావీదు ఎలాగైతే నమ్మకం ఉన్నాడో అలాగేను కూడా ఏం చేశాడండి? నమ్మకంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాంటి చూడండి కొంతకాలం గడవగానే అంట కొన్ని దినాలకి హిజ్కియా చూడండి 4 సంవత్సరాల వయసులో ఆ దేశాన్ని ఏలుతున్నటువంటి సమయం అంట ఇశ్రాయేలు రాజు అయినటువంటి హోషేయ అంట 7 సంవత్సరాలు ఏలుతున్నటువంటి కాలంలో అషూర్ రాజు ఎవరండి? షల్మానేసర్ అనేటువంటి ఎవరండి? షల్మానేసర్ అనేటువంటి ఒక రాజు, అషూర్ రాజు ఏం చేశాడంట? ఇస్రాయేల్ యొక్క రాజుని ముట్టడి చేశాడు. ఇస్రాయేల్ రాజ్యాన్ని ఓడించాడు. ఆ రాజ్యాన్ని మొత్తాన్ని స్వాధీనపరుచుకొని ఆ రాజ్యంలో ఉన్న ప్రతి మనిషిని ఏం చేశాడంట? తీసుకెళ్ళి చూడండి గాజా అనేటువంటి నది దగ్గర అంట హలాహు అనేటువంటి హోబేర్ అనే పట్టణంలో మాదీయుల పట్టణంలో అంట ఇస్రాయేల్ ఉంచాడంట. ఉంచితే చూడండి ప్రియమైన సహోదరి సహోదరులు, అలాగే అషూర్ రాజు అనేటువంటి సన్హెరీబు అనేటువంటి ఈ రాజు కూడా ఎవరి మీద కన్ను పడింది? ఎవరి మీద అండి? ఇస్రాయేల్ రాజ్యాన్ని ఓడించారు కాబట్టి ఇంకా ఏ దేశం ఉందంట? యూదా దేశం ఉంది, యెరూషలేం పట్టణం ఉంది. ఈ యెరూషలేం పట్టణాన్ని ఏం చేయాలి?
ఏం చేయాలండి? అష్షూరు రాజుకి ఎంతో సైన్యం ఉందండి. ఎలాంటి సైన్యం అంటే ఇసుక రేళ్ళ వంటి సైన్యం అండి. లెక్క చేయలేం, లెక్క అనేది పెట్టలేమండి. అష్షూరు రాజు చూడండి, ఏ పట్టణానికి పోయినా కానీ, ఏ దేశానికి పోయినా కానీ ఆ ప్రతి దేశాన్ని ఏం చేసుకుంటూ వస్తున్నాడంట? స్వాధీనపరుచుకుంటూ వస్తున్నాడు. అలాగే ఇశ్రాయేలు దేశాన్ని కూడా ఏం చేశాడంట? స్వాధీనపరుచుకుంటూ వచ్చాడంట. అయితే చూడండి, తన కన్ను ఎవరి మీద పడిందంటే యెరూషలేం ప్రాంతం మీద, యూదా దేశం మీద పడింది. యూదా దేశానికి రాజు ఎవరంట? ఎవరండి? ఎవరు? హిజ్కియా రాజు. తను ఏలుబడి కాలమైనటువంటి 14 సంవత్సరాల వయసులంట. చూడండి, ఆ రాజ్యాన్ని 14 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఏం జరిగిందండి? అక్కడికంట అష్షూరు రాజు ఒక మాట పంపించాడండి. ఏమనంటే, ఇదిగో నువ్వు నాకు ఎదురు తిరుగుతున్నావు కాబట్టి, అష్షూరు రాజు నువ్వు ఎదిరిస్తున్నావు కాబట్టి నీకు ఇదిగో కొంత నేను జుల్మానా విధిస్తున్నా. అంటే ఏంటండి? జరిమానా విధిస్తున్నా. నేను నీ ప్రాంతానికి రాకూడదంటే, నీ పట్టణం మీదకి యుద్ధంగా రాకూడదంటే నువ్వు నాకేం చేయాలంటే 600 మనుగుల వెండిను, 600 మనుగుల ఏంటండి బంగారం నువ్వు నాకు ఇవ్వాలని చెప్పాడు. చూడండి, తలుపులు కానీ, దేవాలయం తలుపులు కానీ, బంగారంతో కట్టించినటువంటి స్తంభాలు కానీ తీసంట అష్షూరు రాజుకి ఇచ్చి పంపించాడండి. ఎవరు? హిజ్కియా. చూడండి, అలా ఇచ్చి పంపిస్తే ఈ అష్షూరు రాజు ఏం చేశాడంటే అవన్నీ తీసుకొని కూడా మరలా చూడండి కొంత సమయానికంట హిజ్కియా రాజు దగ్గరికి ఏం పంపించాడు? ఇంకొక మాట పంపించాడండి. ఏమనంటే, ఇదిగో నేను మహారాజు అయినటువంటి అష్షూరు రాజు సెలవిస్తుంది ఏంటంటే, నీవిదిగో నీవు నమ్ముకున్న ఈ ఆశ్చర్య ఏ పాటిది, ఏ పాటి ప్రయోజనము? నువ్వు ఇదిగో ఎన్నో మాటలు చెప్పావు, ఐగుప్తు దేశం నుంచి నన్ను రక్షించాడు, అనేకమైన ప్రాంతాల నుంచి నన్ను విడిపించాడు, ఇదిగో ఆయన ఇదిగో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేసి నన్ను చెబుతున్నావు. కానీ ఇదిగో అష్షూరు రాజు ఎంతో మహత్యం కలిగినటువంటి రాజు, ఎంతో ఘనమైన రాజు, అలాంటి రాజు చేతులు ఇదిగో నీ రాజ్యం ఏమైంది? ఓడిపోయిద్ది. నీ దేవుడు నన్నేం చేస్తాడు అని ఏం చేస్తున్నాడండి ఈయన? అక్కడ ఉన్నటువంటి ఆ మాటలు చూడండి. అష్షూరు రాజు ఎవరు పంపించాడు? హిజ్కియాకి పంపించాడండి. పంపించి చూడండి, అక్కడ ఉన్న సైన్యానికి ఏమని చెబుతున్నాడు అంటే, ఇదిగో ఏమని చెబుతున్నాడండి? మీ సైన్యంలో ఎవరైనా కానీ నా యొక్క ఇదిగో 200 గుర్రాల్ని కానీ రథములు కానీ ఎక్కించగలిగారనుకో, నా రాజ్యాన్ని మీకు ఇచ్చి అప్పగిస్తాను. ఎందుకంటే నా రాజ్యము ఎంతో బలమైంది, నా సైన్యాన్ని ఓడించాలంటే మీరు ఏం చేయాలంటండి? ఏం చేస్తున్నాడు? మీరు మా అధిపతుల్ని ఓడించలేరు అని చూడండి గర్జించి ఆ ఇశ్రాయేలు చూడండి ఆ ఉన్నటువంటి ఆ యూదులకి ఏమని చెబుతున్నాడంటే తన సిరియా భాషలో చెబుతున్నాడు. ఎప్పటికైనా కానీ ఏం చెబుతున్నాడండి? మీరు మీ దేశాన్ని విడిచిపెట్టి నా యొద్దకి రమ్మని చెబుతుంటే చూడండి, సిరియా భాష యెరూషలేము వారికి తెలియలేదండి. ఎందుకంటే యెరూషలేములో ఏ భాష అండి? ఏ భాష ఉంది చెప్పండి? యూదా భాష అండి. యూదులు మాట్లాడే భాష లేదండి, సిరియా భాష తెలియదు వారికి. అయితే అయ్యా ఇదిగో ఈ సిరియా భాష మాకు తెలియదంటే యూదా భాషలో మాట్లాడారు. ఏమనంటే అయ్యా ఇదిగో మీ రాజు ఇదిగో మీకు దేన్ని చూపించి మిమ్మల్ని ఇదిగో నమ్మకంగా వస్తున్నాడు, మీరు దేన్ని చూసి నమ్మకంగా నడుస్తున్నారు, ఇదిగో నా సైన్యాన్ని చూసారా, నా ప్రజలను చూసారా, నాకున్నటువంటి జనాంగాన్ని చూసారా, ఇదిగో నాకున్నటువంటి ఇదిగో ఆయుధాలు చూసారా, ఇదిగో ఇదిగో నేను ఎన్నో ప్రదేశాలు యుద్ధం చేశాను, ఆ మాటలుంటేనే మీరు వణుకుతారు, మీరు చనిపోతారు. ఇదిగో ఎందుకంటే నేను ఏ దేశానికి పోతే ఆ దేశం నాకు ఏమైందంటండి? ఏమైందంట?
అప్పగించారు.
ఏ దేశానికి పోతే ఆ దేశం అంట ఇతను పాప మందులు అప్పగించారంటండి ఆ రాజులు భయంతో. ఎందుకంటే అషూర్ రాజు అంత క్రూరంగా చేస్తాడంట యుద్ధం. ఏదండి, ఎవరిని విడిచిపెట్టకుండా చంపేస్తాడంట, అంత క్రూరుడు అండి. కాబట్టి చూడండి ఎన్నో దేశాలంట చూడండి, అక్కడ ఉన్నటువంటి ఎంతో దేవతలు అంట ఏమైపోయినాయి అంట, ఆ రాజుని ఏం చేయలేకపోయినాయి. అలాంటిది నువ్వు నన్ను ఏమైనా చేయగలుగుతావా? మీ యూదా దేశపు దేవుడు నన్ను ఏం చేయగలుగుతాడని ఏం చేశాడండి? అపహాస్యం చేసి ఆ యూదా ప్రజలకు ఏం చేస్తున్నాడంటే, చూడండి ఏం జరిగిందంటే ఆ యూదా ప్రజలతో ఏం చెబుతున్నాడంటే, ఇదిగో ఎప్పటికైనా కానీ మీ రాజును మీరు విడిచిపెట్టిన యొద్దకి వచ్చారనుకో, మీ దేశంలో ఉన్న కంటే అత్యున్నతమైనటువంటి ఒలీవ తైలాల్ని, అత్యున్నతమైనటువంటి గోధుమల్ని, ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ద్రాక్ష తోటల్ని, అంజూరపు తోటల్ని మీకు నేను ఏం చేస్తానన్నాడండి? అప్పగిస్తానని. ఎవరు చెబుతున్నాడు ఈ మాటలన్నీ? ఎవరు చెబుతున్నాడు అంటే యూదా ప్రజలు చెబుతున్నాడు. చెప్పి అన్నాడు, మీ యూదా దేశంలో ఉన్న దేవుడు నన్నేమి చేయలేడు. ఎందుకంటే హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, సెపర్వయీము దేవతలు ఏమాయను, హెనాయువ్యాను వారి దేవతలు ఏమాయను, షోమ్రోను దేశము దేవతలు మా చేతిలో నుండి షోమ్రోను విడిపించిన. ఏమన్నాడండి? ఈ దేవతలన్నీ వాళ్ళ యొక్క దేశాల నుంచి వారి యొక్క చూడండి ప్రజల్ని నా చేతి నుంచి విడిపించలేకపోయింది. వాటికంటే నీ దేవుడు శక్తి కలిగిన వాడా? వాటికంటే నీ దేవుడు బలం కలిగిన వాడా? ఏమన్నాడండి? ఆ దేవతలే నన్ను ఏం చేయలేకపోయినాయి, మీ దేవుడు నన్ను ఏం చేస్తాడా అని చూడండి ఏమన్నాడండి, నీ దేశాన్ని నాకు ఏం చేయాలి? అప్పగించాలని చెప్పి హిజ్కియా మీదకి ఏం పంపించాడు చూడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏం చెబుతున్నాడంటే ఇక్కడ నీ దేశం మీదకి నేను దేనికి వస్తాను అన్నాడు? యుద్ధానికి వస్తాను, నీ దేశాన్ని కూడా నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నా సైన్యాన్ని చూసి మీరు అందరూ వణుకుతారని చెప్పి ఏం చేశాడంట? హెచ్చరించాడండి. అప్పుడు చూడండి, హెచ్చరిస్తే హిజ్కియా ఏం చేస్తున్నాడంట? ఆ మాటలు విని తనకున్నటువంటి ఒంటి వస్త్రాలు మొత్తం తన బట్టలు చింపుకొని దేవుని సన్నిధిలో ఏమని చేస్తున్నాడండి? చూడండి, రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 14వ వచనం చదువుకున్నట్లయితే, హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిలో ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములు కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందును సకల రాజ్యములకు దేవుడైనావు. యెహోవా చెవియొగ్గి ఆలకించుము, యెహోవా కన్ను తెరిచి దృష్టించుము. జీవగల దేవుడు అయిన నిన్ను దీక్షించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిపెట్టుము. ఏం చేశాడండి? అయ్యా, నువ్వు అద్వితీయుడవు దేవుడు అయ్యా, నువ్వు మాట వినే దేవుడు అయ్యా, నువ్వు ఇది ఎన్నో దేశాల నుంచి మమ్మల్ని రక్షించావయ్యా, ఎన్నో అద్భుతాలు చేసావయ్యా, అవన్నీ ఈ వ్యక్తికి తెలియట్లేదయ్యా, గర్వం మాటలు మాట్లాడుతున్నాడు ఈ సన్హెరీబు, కాబట్టి అది ఆ వ్యక్తిని అన్నటువంటి మాటలు నువ్వు ఏం చేయమన్నాడండి? ఏం చేయమన్నాడు?
అయ్యా ఇవన్నీ నువ్వు చెవిని పెట్టుకోమన్నాడు. చాలా మంది చూడండి, దేవుడు మాట్లాడితే చూడండి, ప్రార్థిస్తే వినడు అనుకుంటారు చాలా మంది. ఇదిగో నా ప్రార్థన నువ్వు ఆలకించలేదు, నా శ్రమ వచ్చినప్పుడు నువ్వు ప్రార్థించినటువంటి విధానాన్ని బట్టి నా ప్రార్థన నువ్వు అంగీకరించలేదు, నేను ఎన్నోసార్లు నా శోధన వచ్చినప్పుడు, నా బలహీనతలు వచ్చినప్పుడు, నాకు వ్యాధులు వచ్చినప్పుడు, నా కష్టం వచ్చినప్పుడు నేను ప్రార్థన చేశానయ్యా, నా కష్టాలు నువ్వు తీర్చలేదు అని చాలా మంది ఏం చేస్తారండి, ప్రార్థించిన సమాధానం రాలేదని బాధపడుతూ ఉంటారు. చాలా మంది చూడండి వారి యొక్క అవసరాల కోసం ప్రార్థన చేస్తారు. అయ్యా నాకు ఈ అవసరం ఉందయ్యా, ఏం చేస్తారు చెప్పండి? కొంతమంది అయ్యా ఇదిగో నాకు ఇది అవసరం ఉందయ్యా, ఇదిగో నాకు ఇదిగో కొంత డబ్బు కావాలి, లేదంటే ఇదిగో ఈ పాపం, ఇదిగో ఇదిగో ఈ అమ్మాయిని ఇదిగో నేను పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఇదిగో ఇది ఈ బంగారం ఇదిగో నాకు కావాలి, లేదంటే ఇది ఈ కారు నాకు కావాలి, లేదా ఇది వస్త్రాలు నాకు కావాలి అని చూడండి వారి కొరకు ప్రార్థన చేస్తారు. కానీ హిజ్కియా ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడండి? ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారు? తన ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నారు. మనం చూడండి, మన కుటుంబాల కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేస్తామా? చేస్తామండి? మనకు చూడండి, అయ్యేది మనకున్నటువంటి కుటుంబీకులు మారాలని, మన తోటి స్నేహితుల గురించి కానీ, ఇరుగు పొరుగు వారి గురించి కానీ, రక్త సంబంధుల గురించి కానీ, చూడండి చుట్టూ ఉన్న మనుషుల గురించి కానీ, వారి గురించి మనం ప్రార్థన చేస్తామండి. హిజ్కియా చూడండి ప్రార్థన చేస్తామని చూడండి ఎలాగంటే, అయ్యా ఇదిగో ఆ మనిషి యొక్క ఇదిగో మాట ఇదిగో నువ్వు ఆలకించు, తను ఇదిగో గర్వంగా మాట్లాడుతున్నాడు, ఇదిగో నీ ప్రజలు ఇదిగో చంపేస్తానన్నాడు, ఇదిగో నీ రాజ్యాన్ని పాడు చేస్తానన్నాడు, ఇదిగో నిన్ను దూషిస్తున్నాడు అయ్యా. చాలా మంది చూడండి దేవుణ్ణి దూషిస్తారు. ఏం చేస్తారు? దేవుణ్ణి దూషిస్తారు, దేవుని సేవకుని దూషిస్తారండి. అరే అంటారు, ఒరే అంటారు, ఎట్ట పడితే అట్ట మాట్లాడతారు. చూడు దేవుణ్ణి కూడా ఎట్ట పడితే అట్ట మాట్లాడతారు. క్రైస్తవులు చూడండి ఏమంటారు, ఎలా పడితే అలా మాట్లాడతారండి. వాళ్ళకు అదని వాళ్ళు ఇదని ఎన్నో మాటలు మాట్లాడతారండి. తక్కువ జాతి వారని, తక్కువ ఉన్నటువంటి వారని, ఇదిగో భేదవారని, ఇదిగో డబ్బు లేనటువంటి వారని, స్థితి లేనటువంటి వారు, అనేకమైన మాటలు మాట్లాడతారు, కించపరుస్తూ మాట్లాడతారండి. చూడండి సేవకులు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు, ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళు. కానీ చూడండి ఈ మాటలన్నీ ఎవరు ఆలకిస్తారు? ఎవరు ఆలకిస్తారండి? దేవుడు ఆలకిస్తాడు. ప్రియమైన సహోదరి, ఒక సమయానికంట నువ్వే మనిషిని ఏమనకూడదు, నువ్వు డంబంగా మాట్లాడుకోకూడదు. అష్షూరు రాజు గారు చూడండి డంబంగా మాట్లాడుకున్నాడు. ఏమనంటే ఇదిగో ఎంతో ఇదిగో ఎన్నో దేశాలు, ఇదిగో ఎన్నో దేశాలు పోయాను, ఎంతో ప్రాంతాలు పోయాను, అక్కడ ఉన్న దేవతలను ఏం చేయలేకపోయింది, వారి గుళ్ళు పాడు చేశాను, ఆ మనుషులు పాడు చేశాను, అక్కడ ఆస్తులు కొల్లగొట్టాను, వారు ఏం నన్ను చేయలేకపోయారు, నీ దేవుడు నన్ను ఏం చేస్తారు అని చూడండి ఏం చేస్తున్నాడు?
డంబపు మాట్లాడి, గర్దింపు మాటలు మాట్లాడుతున్నారు. చాలా మంది చూడండి గర్వంగా మాట్లాడతారండి. క్రైస్తవులు అంటే చూడండి గర్వంగా మాట్లాడతారు. క్రైస్తవులు తునీకరించి మాట్లాడతారండి. చాలా మంది ఏం చేస్తారండి? వ్యర్థంగా మాట్లాడుతూ ఉంటారు. అట్లా మనం మాట్లాడకూడదు ప్రియమైన సహోదరి సహోదరులు. ఈ రాజు కూడా చూడండి అలాగే మాట్లాడుతుంటే హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఆ వ్యక్తి ఇదిగో నిన్ను ఇదిగో దూషిస్తున్నాడయ్యా, ఇదిగో నీ రాజ్యంలో ఉన్న ప్రజలు దూషిస్తున్నాడయ్యా, నీ బిడ్డలు ఇదిగో ఇలా మాట్లాడుతున్నాడయ్యా, మరి ఏం చేయమంటే ఆయన అని చూడండి ప్రార్థన చేసి అక్కడ ఉన్నటువంటి చూడండి యెషయా ప్రవక్తను పిలిపించయ్యా, మరి ఇదిగో దేవుణ్ణి ఇదిగో ఇలా అంటున్నాడయ్యా, ఇదిగో దేవుడి గురించి ఇదిగో అలా మాట్లాడుతున్నాడయ్యా, అతను ఏం చెబుతున్నాడు మాకు సమాధానమే అని దైవ సేవకుని పిలిపించాడు. పిలిపించి చూడండి తనతో మాట్లాడితే అతను చూడండి మోకరించి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ వ్యక్తికి సమాధానాన్ని బయలుపరిచాడు. ఏమనండి? అష్షూరు రాజు గురించి యెహోవా సెలవిచ్చింది అనగా అతను ఈ పట్టణంలోకి ఏం చేయడంట? రాడు అని చెప్పాడు. అసలు అష్షూరు రాజు ఏమన్నాడు? నేను ఈ పట్టణంలోకి వచ్చి ఈ పట్టణాన్ని నిర్మూలన చేస్తాను, ఈ పట్టణంలో దేవుడు నన్ను ఏం చేస్తాడు, ఇగో రాజు ఏం చేస్తాడు, ఎవడు నన్ను ఏమి చేయలేరని గద్దింపు మాట్లాడాడండి. దేవుడు ఏం చెబుతున్నాడు? సమాధానం. మరి చూడండి అష్షూరు రాజుకి ఎంతో సైన్యం ఉందండి, ఎంతో డబ్బు ఉంది, బంగారం ఉంది, చూడండి బలమైనటువంటి చూడండి యుద్ధం చేసేటువంటి ప్రావీణ్యత కలిగినటువంటి బలమైనటువంటి సైన్యం ఉందండి, ధనం ఉంది, ఎన్నో దేశాలు ఉన్నాయండి అతనికి. ఈ ఉన్నటువంటి యూదా రాజుకి ఏ దేశం లేదండి. అదిగో అయ్యా ఐగుప్తు దేశం నుంచి ఇది ఇలా పిలుచుకున్నాడు, వేరొక దేశాల నుంచి అయ్యా ఇదిగో ఇటు ఇదిగో పెద్ద దేశం నుంచి ఇదిగో ఒక రాజు వస్తున్నాడు మా మీదకి, దానికి మీరు మాకు తోడుగా ఉండండి అని పిలుస్తున్నాడు. వాళ్ళు నిన్నేమి చేయలేరు. ఏందండి వాళ్ళు ఏం చేయలేరంట? యూదా దేశాన్ని ఏమి చేయలేరని దేవుడు స్పష్టంగా ఏమనండి, ఇదిగో ఈ పట్టణానికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు. ఎందుకండి? ఆ దేశం చుట్టూ ఏముందట? ఏముందండి? యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఏముంటాయి అంటే కావాలిగా తన దూతలు కావలి ఉంటాయి అంట.
దూతలు కావాలి కావాలి.
నువ్వు దేవుని యందు నమ్మకంగా జీవిస్తే, ఇదిగో ఈ ఉన్నటువంటి హిజ్కియా చూడండి, దేవుడి సన్నిధిలో నమ్మకంగా జీవించాడంట. తనలో ఉన్నటువంటి ఇదిగో బలిపీఠాన్ని పడగొట్టాడు, తనలో ఉన్న అక్రమాలు తొలగించుకున్నాడు, తనలో ఉన్న చెడుతనాన్ని తీసుకున్నాడు, తనలో ఉన్న వ్యభిచారాన్ని తీసుకున్నాడు, తనలో ఉన్న సమస్త దుర్నీతిని తీసుకున్నాడు. దేవుని యందు నమ్మకంగా జీవించాడు. ఇదిగో ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎటువంటి శోధన వచ్చినా దేవుడి సన్నిధికి వచ్చి ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ప్రియమైన సహోదరు, చాలా మంది చూడండి శ్రమ వస్తే ఏం చేస్తారు? పరిగెడతారు. ఏదైనా శ్రమ వస్తే మనుషులు ఏదైనా సహాయం చేస్తారేమో, అప్పు ఉందనుకో, ఇదిగో ఇదిగో అప్పు తీరుస్తాడేమో, బలహీనత వచ్చింది డాక్టర్ దగ్గర పోతే బలహీనత తొలగిస్తాడేమో, ఇగో లోకం ఇది ఆస్తి తగాదాలు నేను ఇది అధికారి దగ్గర పోతే ఆస్తి తగాదాలు తీసేస్తాడేమో, ఉద్యోగం కావాలంటే ఇదిగో పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే ఉద్యోగం ఇప్పిస్తాడేమో, పలానా ఇదిగో బలహీనత వస్తే ఇదిగో ఇది చేస్తే బలహీనత పోయిద్దేమో, పలానా ఇదిగో ప్రెగ్నెన్సీ రావాలంటే పలానా చోట పోయి పలానా తింటే వస్తాయి అంటే పలానా చోట కాడికి వెళ్ళిపోతారండి. ఎవరు నమ్ముతారు? ఏది వచ్చినా కానీ మనుషులు నమ్ముకోవడం. మనుషులు నమ్ముకోవడం అంటే ఏంటంట వ్యర్థం అంట. అందుకనే చూడండి, కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 15వ వచనం చదువుకున్నట్లయితే,
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమల్లో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతనిని విడిపించి అతనిని గొప్ప చేసేదను.
చూడండి, ముందర మనం ఏం చేయాలంట? ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దేవునికి మొరపెట్టాలి. నా భార్య తీర్చిద్ది, నా బిడ్డలు తీరుస్తారు, నా తల్లిదండ్రులు తీరుతాడు, నా తోటి వ్యక్తులు తీరుతారు, నా స్నేహితులు తీరుతారు, నా బాధ అనుకోకూడదు. నీకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా మొదటిగా నువ్వేం చేయాలి? చూడండి, రాజు సైతం ఎవరి దగ్గరికి వెళ్ళాడు? చూడండి, ఒక మనిషి బాధ వస్తే రాజు దగ్గర పోతాడు. అలాంటి చూడండి, రాజుకు బాధ వస్తే రాజు ఏం చేయాలి? ఎక్కడికి చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలి? దేవుని వద్దకు వెళ్ళాడు. ప్రియమైన సహోదరుడు, రాజు దేవుని వద్దకు వెళ్తే మనం వెళ్తానికి ఏం తప్పు వచ్చింది? ఒకవేళ చూడండి, దేవుని సన్నిధికి రావాలంటారు, మోకరించి ప్రార్థన చేయమంటే సిగ్గు. 2 నిమిషాలు ప్రార్థన చేయలేరండి. మరి ఎవరైనా ప్రార్థన చేస్తుంటే మళ్ళీ వాళ్ళని చూసి ఏం చేస్తారు? నవ్వుతారండి. వీళ్ళు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? 2 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేదు, 5 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేదు. అసలు నువ్వు చేసేవేనాడైనా ప్రార్థన? నువ్వేనా శ్రమ వస్తే ప్రార్థన చేసావా? నా తల్లి తీర్చిద్దిలే, నా తండ్రి తీరుస్తాడులే, నా కుటుంబం తీర్చిద్దిలే, నాకు ఇప్పుడు దాకా ఏ శ్రమ రాలేదు అని ఇంకా అనుకున్నావా? ఏదండి, ఏ శ్రమ వచ్చినా మొదలు దేనికి వెళ్ళాలంట? దేవుని సన్నిధి ఎందుకు వెళ్ళాలి. రాజు సైతం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే చూడండి, దేవుడు ఏం చేశాడంట? వాగ్దానం ఇచ్చాడు. ఏమని వాగ్దానం ఇచ్చాడండి? ఇదిగో ఈ పట్టణం మీదకి ఏందంట? రాజు రాడని చెప్పాడు. ఎటువంటి ఒక బాణం కూడా ప్రయోగించబడదని చెప్పాడు. ఇంకేం చేశాడండి? మొట్టడి దెబ్బ కూడా తట్టదని చెప్పి చూడండి, దేవుడు అంట ఆ పట్టణం మీదకి ఏం కలుగు చేశాడండి?
చేయడమైనను.
రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 35వ వచనం చదువుకున్నట్లయితే, ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి
ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు దండు పేటలో
అష్షూరు వారి దండు పేటలో చొచ్చి
185,000 మందిని
185,000 మందిని హతము చేసెను.
హతము చేసెను. ఉదయమున జనులు లేచి
ఉదయం జనులు లేచి చూడగా వారందరూ మృత కబేలములై ఎండిరి.
వారందరూ
ఏమైందండి? ఒక్క రాత్రి కాల సమయంలో అంట ఒక దూతేనంట ఏం చేసిందంట? 155,000 మందిని,
హతము చేసింది.
185,000 మందిని హతము చేసింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి చూడండి, యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఏముంటాయంట? దేవదూతలు ఉంటాయండి. మరి ఒక దూత చూడండి 185,000 మందిని చంపితే ఇంకా ఏందండి? మరి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే నీకు ఎలాంటి శోధన కానీ, ఎలాంటి శ్రమ కానీ, ఎలాంటి శత్రువు కానీ, ఎలాంటి చూడండి అపాయం కానీ, ఎలాంటి ప్రమాదం కానీ నీ దగ్గరికి ఏం చేయదు, రాదు. ప్రియమైన సహోదరి సహోదరులు, ఎందుకంటే నువ్వు మొరపెట్టగానే ఆయన నీకేం చేస్తాడంట? ఉత్తరం ఎత్తాడు. ఈ రాజుకు శ్రమ వస్తే దేవునికి మొరపెట్టగానే దేవుడు ఏం చెప్పాడు? ఏం చేశాడంట? నేను గొప్ప జనాన్ని గొప్ప చేస్తానని చెప్పాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. నీ శ్రమలో నేను తోడై ఉంటానన్నాడు. అలాగే నిన్ను గొప్ప కూడా ఏం చేశాడు చెప్పండి? ఆ దెబ్బకు చూడండి 185,000 మంది చనిపోవడం చూసి వీళ్ళందరూ ఏం చేశారంట? భయపడ్డారంట. భయపడి ఆ నుంచి పరిగెత్తారట. వచ్చారా? ఆ పట్టణం మీదకి వచ్చారా? ఆ పట్టణం మీద కాలు పెట్టాడు రాజు. ఆ పట్టణాన్ని ఏమైనా చేశాడా? ఒక బాణాన్ని ఆయన వేసాడా? లేదా ఒక సైనికుని ఆయన చంపాడా? లేదు ఇదిగో ఆ సైన్యం వచ్చి చంపిందా? చంపిందండి. హిజ్కియా రాలేదు, హిజ్కియా యొక్క సైన్యం కూడా రాలేదండి. ఒక ప్రార్థన, ఆ ప్రార్థన అంటే శ్రమ నుంచి ఏం చేసింది? మనిషిని విడిపించిందండి. అలాంటి ప్రార్థన కలిగి ఉన్నాం మనం క్రైస్తవులుగా. చూడండి, ఆ ప్రార్థన వల్ల ఆ మనుషుడు ఏమైనాడంట? ఆ స్థలము నుంచి చూడండి తన దేవత యొక్క మందిరమైనటువంటి నిస్రోకు దేవత యొక్క మందిరానికి వెళ్ళి ఈ చూడండి సన్హెరీబు ప్రార్థన చేస్తుంది. సన్హెరీబు ఆ దేవత యొద్ద మొక్కుబడి చేసుకున్నటువంటి సమయంలో తన కుమారులైనటువంటి ఎవరండి? తన కుమారులు ఇద్దరు కలిసి అంట అతను ఏం చేశారంట? అద్రిమెలెకును షెరెజర్ను ఇద్దరు కలిసి ఖడ్గముతో తన్ని
ఖడ్గంతో అతన్ని చంపి
ఏం చేశారండి?
చంపారు.
చంపేశారండి. దేవునికి ఎదురుపోతే సొంత తన కొడుకులే చంపేశారండి దేవుని దూషిస్తే. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు దేవునికి ఎదురుపోకూడదండి. దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవించాలి. ఏం చేయాలి? దేవుని సన్నిధిలో యథార్థంగా నడవాలి, నమ్మకంగా నడవాలి. నీలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకొని ఏం చేయాలి? నీకేదొచ్చినా కానీ దేవునికి మొరపెట్టాలి. రాజుకు చూడండి, శ్రమ వస్తే దేవుడికి మొరపెడితే దేవుడు చూడండి ఆ సైన్యాన్ని లేకుండా చేశాడు, రాజ్యాన్ని కాపాడు, రాజ్యం చుట్టూ అన్ని కంచి ఉంచాడు, దేవదూతలు కావలించాడు. కాబట్టి నువ్వు మొరపెడితే దేవుడు ఆ మొర ఏం చేస్తాడంట? ఆలకిస్తాడు. ప్రియమైన సహోదరుడు, శ్రమలో నీకు ఆయన తోడుగా ఉంటాడు. కాబట్టి ఎప్పటికైనా క్రైస్తవుడుగా నువ్వు దేవుడికి ప్రార్థిస్తున్నావా? దినదినం దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? కొన్ని నిమిషాలైనా దేవుని సన్నిధిలో గడుపుతున్నావా? కొన్ని నిమిషాలైనా దేవుడికి ప్రార్థిస్తున్నావా? నీ యొక్క శ్రమ గురించి మనుషులు చెబుతున్నావా, దేవుడికి చెబుతున్నావా? గమనించి ఈ రాత్రికాల సమయంలో రాజు సైతం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించాడు. కాబట్టి నీ యొక్క అవిధేయతను సరి చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు ఎలాంటి శ్రమ నుంచి అయినా కానీ నిన్ను విడిపిస్తాడు. అసాధ్యమైనది కూడా సాధ్యం చేయగలిగిన శక్తి దేవునికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటు రీతిగా జీవించాలని, మీ యొక్క అవిధేయతను సరి చేసుకుని దేవుని సన్నిధిలో నడవాలని మనసారా కోరుకుంటూ దేవుడి చిన్న మాటలు తన వినికిల్లో జ్ఞాపకం చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి వందనాలండి.